అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel. This is Rekha. Right, నిరుద్యోగులకు ఆశ చూపెట్టుట్లా అందలమెక్కిండ్రు ఇలా congress పార్టీ వాళ్ళు. మనం చూసినాము తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి రావడానికి ఎవలయ్యా ముఖ్య భూమిక పోషించిన వాళ్ళంటే ఒకటి నిరుద్యోగులు మెయిన్గా చెప్తారు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు అని మాట్లాడతారు. రైట్, నిరుద్యోగులు ఎట్లా వాళ్లకు సపోర్ట్ చేసిండ్రు అనే దాన్ని బట్టి చూస్తే ఎవరైతే రేవంత్ రెడ్డిని గట్టెక్కియాలి, లేకపోతే రేవంత్ రెడ్డిని హైప్ చేయాలి, రేవంత్ రెడ్డికి ఒక హైప్ తీసుకొచ్చి పెట్టాలి, ఆయన హైప్లకు వస్తే మనకేమన్నా పదవులు వస్తాయి, మనకు ఒక ఉద్యోగం దొరుకుతుంది, మనకి ఇంత జీతం వస్తుంది ఆశపడ్డ వాళ్ళు ఎవలయ్యా అంటే ప్రొఫెసర్ కోదండరాం, balmuri venkat, రియాజ్, ఇగో ఇట్లాంటి వాళ్ళు. అటు పోతే ఆకునూరి మురళి పేరు కూడా చెప్పొచ్చు. ఇట్లాంటి వాళ్ళు నిరుద్యోగులను రెచ్చగొట్టుకుంటా రెచ్చగొట్టుకుంటా ఉద్యమాలు చేసేటట్టు ఊతమిచ్చుకుంటా పోయిన ప్రభుత్వం మీద ఎంత బురద చల్లాలనో అంత బురద చల్లిండ్రు. బురద చల్లే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎక్కడ టెంట్లు కనబడితే అక్కడ పోయి కూర్చున్నారు, ఎక్కడ నిరాహార దీక్షలు చేయాలనో అక్కడ ప్రేరేపించిండ్రు. మొత్తం పోయిన ప్రభుత్వం మీద ఉద్యోగాలు ఇయ్యలేదు, kcr ఒక్క నోటిఫికేషన్ ఇయ్యలేదు, kcr ఒక్క జాబ్ ఇయ్యలేదు, kcr ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు. అన్ని రాష్ట్రాల కంటే, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువగా నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేసింది తెలంగాణ రాష్ట్రం అయినప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు kcr అని చెప్పేసి బురద జల్లే కార్యక్రమాలకు తెరలేపిండ్రు. ఆ కార్యక్రమం అట్లా అయిపోయిన తర్వాత ప్రైవేటు ఉద్యోగాలల్లా సరే ఇచ్చిన ఉద్యోగాలను చెప్పుకోలేకపోయినరు, అది ఇప్పుడిప్పుడు అర్థమైతా ఉన్నది అందరికీ. ఇచ్చిండ్రు, ఆ హయాంలో చాలా ఇచ్చిండ్రు ఉద్యోగాలు, అవి చెప్పుకోలేకపోయినరు, అందుకే పెద్ద దెబ్బ పడ్డది అనే ముచ్చట్లు బయటకు వస్తా ఉంది. రైట్, ఇక గత వారం రోజుల సంధి ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రో ఆరు గ్యారంటీలతో పాటు నిరుద్యోగులకు అలవిగాని హామీలు ఇచ్చిండ్రు. నిరుద్యోగులను వాళ్ళ వైపు మళ్లించుకోవడానికి ఎంతకైనా దిగజారడానికి సిద్ధపడ్డరు, ఆఖరికి కాళ్ళ మీద పడడానికి కూడా సిద్ధమైండ్రు. ఎన్నో సందర్భాలల్లో ఎన్నో వేదికలల్లో చెప్పిండ్రు, నిరుద్యోగులను ముంచింది బీఆర్ఎస్ ప్రభుత్వం, నిరుద్యోగులను ముంచిండు kcr. ఏదైతే నీళ్లు నిధులు నియామకాల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామో దానికి అర్థం లేకుండా పోయిందని చెప్పేసి రాహుల్ గాంధీ కూడా అశోక్ నగర్ వచ్చి తెలుగులో ట్వీట్ పెట్టిన సందర్భాలు చూసినాం. మరి నిన్న అదే అశోక్ నగర్ ఏరియాల ధర్నాలు, రాస్తారోకాలు, నిరసనలు, నిరాహార దీక్షలు కొనసాగితే ఈ ప్రభుత్వానికి ఇంత సోయి లేదు, వాళ్ళ మీద మాట్లాడిన పాపాలు పాపాన పోతలేదు. అయ్యా రాహుల్ అన్న యాడున్నావు, ఇప్పుడు ఒక పోస్టు పెట్టరాదు నిరుద్యోగుల గురించి. నిరుద్యోగులను మోసం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఏదైతే నియామకాల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నామో ఆ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు న్యాయం జరుగుతలేదు, ఒక్క ఉద్యోగం వస్తలేదని చెప్పేసి ఇగో జాబ్ క్యాలెండర్ తయారైతే ఇట్లుంటదని చెప్పేసి జాబ్ క్యాలెండర్ తయారు చేసిన జాబ్ క్యాలెండర్ వాళ్ళ సంతృప్తి కోసం చూపెట్టి మరి వాళ్ళను రెచ్చగొట్టిండ్రు. మరి ఇలా పెట్టకపాయే పోలీసులు లాఠీ చార్జ్ చేసినా, పోలీసులు నిర్బంధం చేసినా, నిర్బంధం ప్రకటించినా ఇక అది నిరుద్యోగుల గురించి. ఇటు పోతే డిఎస్సి అభ్యర్థుల గురించి మనం ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకటి తెర మీదకి వస్తా ఉన్నది, దాన్ని కంపల్సరీ నిరుద్యోగులు మాత్రమే సాధారణమైన వ్యాఖ్యలుగా పరిగణించి దాని మీద ఒక యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ అంశం ఏందనేది ఈ రెండు ముచ్చట్లు చెప్పినాక నేను మళ్ళీ అది చెప్తా మీకు. ఏందంటే డిఎస్సి పరీక్ష congress ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. ఇరవై ఐదు వేల mega dsc ఇస్తాము, ఇరవై ఐదు పోస్టులతో ఇరవై ఐదు వేల పోస్టులతో కూడిన mega dsc ఇస్తాము, ఆ ఫలిత ఏమంటారు అందరికీ టీచర్ పోస్టులు భర్తీ చేస్తాము అని చెప్పేసి మాట్లాడిండ్రు. సరే, పోయిన ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చింది, ఇంకో ఆరు వేలు కలుపుకొని పదకొండు వేల డిఎస్సి పోస్టులు వేసిండ్రు. ఇక వేసిన వాళ్ళు వేసిండ్రు కదా, ఇప్పుడు తన్లాడదాము కొట్లాడదాము, ఏ ఒక్క జాబ్ అన్న కొట్టుకుందామని చెప్పేసి డిఎస్సి అభ్యర్థులు టెట్ నోటిఫికేషన్ రాగానే రాసిండ్రు, అయిపోయింది. ఇప్పుడు టెట్కు డిఎస్సికి మధ్య ఇరవై రోజుల గ్యాపే ఉంటే పరీక్షలు ఎక్కడ ఎట్లా రాస్తారు? ఒకవేళ మీరు ఇచ్చేది ఉంటే టెట్ సిలబస్ ఇచ్చినప్పుడే, టెట్ షెడ్యూల్ ఇచ్చినప్పుడే డిఎస్సి షెడ్యూల్ ఇస్తే కిందనో మీదనో పడి ఎట్లనో అట్లా తన్లాడి చదివి ఎల్లా పరీక్షలు రాసుకునేటోళ్ళం కదా. కనీసము మేమేము దేశద్రోహం పనులు చేస్తలేము, తెలంగాణ ద్రోహ పనులు చేస్తలేము, తెలంగాణకు ద్రోహం చేసేటట్లుగా ముందడుగు పోతలేము, ఇంకా మీరు చేస్తాను రా పనులు. మేము ఏం కోరుకుంటున్నాం అయ్యా అంటే ఒక నెల రోజులు లేకపోతే రెండు నెలల పొద్దు టెట్కు డిఎస్సికి మధ్య వాయిదా ఉంటే చదువుకోవడానికి అవకాశం ఉంటది కాబట్టి ఒక రెండు నెలలు వాయిదా అయ్యిండ్రని అంటున్నాము. అంత మాత్రానికే మీరు ఇంతగానం చేయాల్సిన అవసరం ఏమున్నది అని చెప్పేసి ఇవాళ డిఎస్సి అభ్యర్థులు కానీ నిరుద్యోగులు కానీ రోడ్డెక్కిన సందర్భాలు చూస్తా ఉన్నాం మనం. ఇవాళ ఎక్కడికక్కడ ఉస్మానియా యూనివర్సిటీల మొదలైన చిచ్చు మొదలైతే ఆగదని తెలిసి ఎక్కడికక్కడ నిర్బంధం చేసుకుంటా, ప్రశ్నిస్తున్న జర్నలిస్టుల మీద దాడి చేసుకుంటా, జర్నలిస్టులను కొట్టుకుంటా హేయమైన చర్యలకు పాల్పడతా ఉన్నది ఈ congress సర్కార్. పోలీసు అనే పేరుతోని ఉక్కుపాదం, ఉద్యమం మీద ఉక్కుపాదం మోపాలని చూస్తా ఉన్నది, అణిచివేయాలని చూస్తా ఉన్నది. ఉద్యమం కాలంలో చూసిన పాట ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా అని. మొత్తం మీద వీర తెలంగాణకు ప్రతీక అయిన ఉస్మానియా క్యాంపస్ ఒక దండకారణ్యం లెక్క మనకు కనబడ్డది నిన్న. మళ్ళా ఉద్యమం నాటి రోజులు యాదకొస్తున్నాయని ఎందరో మంది ఉద్యమకారులు గాని వాదులు గాని ఆ ముచ్చట్లు చూసిన వాళ్ళందరూ, ఆ విజువల్స్ చూసిన వాళ్ళందరూ ఒకప్పటి ఉద్యమ కాలం నాటి రోజులను మళ్ళా యాద్ చేసుకున్నారు. ఎందుకింత నిర్బంధం, ఎందుకింత నిర్బంధం చేయాల్సిన అవసరం ఉన్నది? DSC పోస్ట్ పోన్ చేయమని చెప్పేసి రేవంత్ రెడ్డిని అడిగితే రేవంత్ రెడ్డి గారు స్పందించక స్పందించక స్పందించి ఏం మాట్లాడతారంటే, వాళ్ళు ట్రైనింగ్ సెంటర్ వాళ్ళు, ట్రైనింగ్ కోచింగ్ సెంటర్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కిరాయిలకు తెప్పించి పైసలు ఇచ్చి రోడ్ల మీదకి వచ్చి నిరసనలు చేపిస్తున్నారు. ఇంకా మా ప్రభుత్వ వాళ్ళకే లాభము, ఒకవేళ వాయిదా చేసినా కూడా మాకు లాభము, వాయిదా చేస్తే వాళ్ళకు లాభం మాకు లాభం అని చెప్పేసి మాట్లాడిండు. అంటే దీని ఉద్దేశం ఏంది రేవంత్ రెడ్డి గారిదంటే, ఒకవేళ లేటుగా అయిందనుకో, ఈ ప్రాసెస్ వాయిదా పడి లేటుగా కొనసాగిందనుకో, అప్పుడు జీతాలు చెల్లించాల్సిన అవసరం లేదు కదా ఈ ప్రభుత్వానికి, అందుకని మాకు లాభం అవుతుంది అని చెప్పేసి revanth reddy మాట్లాడింది. ఈ ఒక్క మాట, చదువు రాని దద్దమ్మలు సన్నాసులు పరీక్షలు రాయలేనోళ్లే ఈ వాయిదా వేయమని కోరుకుంటారని చెప్పేసి మాట్లాడిండ్రు. బీఆర్ఎస్ కార్యకర్తలు ఉసుగొలుపుతుండ్రు, బీఆర్ఎస్ లీడర్లు ఉసుగొలుపుతుండ్రు, అందుకని వాళ్ళు రోడ్ల మీదకి వస్తున్నారని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. అరువుకు తెచ్చుకున్నారు, అద్దెకు తెచ్చుకున్నారంటే మీరు ఆనాడు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు కూడా అరువుకు తెచ్చుకున్నారా సార్లు, అద్దెకు తెచ్చుకున్నారా? ఎందుకు నిరుద్యోగుల సమస్యలంతా మీకు పడతలేవు? డిఎస్సి వాయిదా వేయమంటుర్రు గంతే. ఆ వాయిదా వేయమన్న దానికి ఇక దీని మీద ఈ డిఎస్సి అభ్యర్థులల్లా డిఎస్సి నో వాయిదా, దాని వెనుక షాకింగ్ నిజాలని మనం పెట్టుకున్నాం కదా. ఇక ఇట్లా తీగ లాగితే డొంక కదిలినట్టు కొన్ని ముచ్చట్లు బయట కినబడతా ఉన్నాయి. ఈ కామెంట్లు అయితే ఉత్తపచ్చిగా చేసేటిగా, ఉత్తపచ్చిగా చేస్తే ఎవరు ఊకోరు కాబట్టి ఈ డిఎస్సి పోస్టులు ఏవైతే ఉన్నాయో, టీచర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి అమ్ముకుంటుండ్రు అనే ముచ్చట్లు తెర మీదకి వచ్చినాయి. అందులో ఎవరున్నారంటే ఇగో ఈ balmuri venkat, రియాజ్, కోదండరాం వీళ్ళు చెప్పిన ప్రకారమే revanth reddy ఆడుతా ఉన్నాడు. revanth reddy వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే పోతా ఉన్నాడు. ఈ డిఎస్సి వాయిదా వెనుక కూడా వాళ్ళు కాలుకు పెడితే మెడకు, మెడకు వెళ్తే కాలుకు డిఎస్సి వాయిదా వేస్తామంటే కున కినక మీద ఉన్నట్లు తెలుస్తా ఉన్నది. ఒక్కో పోస్ట్ ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు డిమాండ్ చేసి మరి అమ్ముకుంటున్నారనే ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. ఒకవేళ వాయిదా వేస్తే ఈ ముచ్చట్లన్నీ బయటకు వస్తే వాళ్లకు లాభం చేకూరది అనే అంశాలు తెర మీదకి వస్తున్నాయి. ఇది ఉత్తపతిగా చేసే ఆరోపణలు కావు. వీటిని మాత్రము మీరు నిష్పత్తిలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ పోస్టుల అమ్మకం అనేది ఏదైతే తెర మీదకి వచ్చిందో దాని మీద ఈ ప్రభుత్వం కంపల్సరీ చర్యలు చేపట్టాలి, విచారణ చేపట్టాలి. ఎందుకు డిఎస్సి అభ్యర్థులు ఇట్లాంటి ముచ్చట్లు బయటకు తేవాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది అనే దాని మీద మీరు ఒకసారి అది చేయాల్సిన అవసరం ఉంటది. మొత్తం మీద ఇదైతే బయటకు వస్తా ఉన్నది. పోస్టులు అమ్ముకుంటారు, డిఎస్సి నో వాయిదా, అసలు వాయిదా వేసేదే లేదని చెప్పేసి వాళ్ళ విధానాలకు తగ్గట్టుగా revanth reddy ఆ అంశాలకు ఊతమిచ్చేటట్టుగా అసలు డిఎస్సి వాయిదా వేసేదే లేదు అని చెప్పేసి ముచ్చట్లు చెప్పుకుంటా వచ్చిండు. మరి ఏం జరుగుతుంది, తెర వెనక ఏం నడుస్తుంది? నిజంగానే కీరోలు వీళ్ళేనా? రేవంత్ రెడ్డితోని అట్లనే వీళ్ళు చేపిస్తా ఉన్నారా? కోదండరాం, balmuri venkat, రియాజ్ వీళ్ళందరూ చేపిస్తా ఉన్నారా? మళ్ళా వీళ్ళందరూ నిరుద్యోగులను రెచ్చగొట్టుట్లా కీలక పాత్ర పోషించినోళ్లే. నిరుద్యోగులను రెచ్చగొట్టుట్లా వీళ్ళే ముందున్నారు. ఇలా ఈ పరిస్థితి తెర మీదకి వచ్చింది, ఈ అంశం తెర మీదకి వచ్చిందంటే దీని మీద కొంచెము ఆ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు కంపల్సరీ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ అంశాన్ని తెర మీదకి తెచ్చి కావాల్సుకుని ఇట్లా చేస్తారు. మరి ఇంత ఒత్తిడి చేసినాక కూడా ప్రభుత్వం మీద అసలు ఉద్యోగాలు వేసేదే వాళ్ళ కోసం, ఇప్పుడు నోటిఫికేషన్ అయితే అయిపోయింది, మళ్ళీ అయితే అప్లై చేసుకోవడానికి రాదు కదా. టెట్ క్వాలిఫై అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళే రాసుకుంటారు కదా, మళ్ళీ కొత్తగా జాబ్కి అప్లై చేసుకునేటోళ్ళు అయితే ఉండరు కదా. మరి రెండు నెలలు వాయిదా వేయడానికి ఏమి ఇబ్బంది అవుతుంది? ఇగో మెయిన్ డిఎస్సి అభ్యర్థులు టీచర్ పోస్టుల కోసం ప్రయత్నించేటోళ్ళు మెయిన్ లేవనెత్తే వాదన ఇది. అమ్ముకుంటున్నారు పోస్టులు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు ఒక్క పోస్ట్ అమ్ముకుంటున్నారు అనే ముచ్చట్లు తెర మీదకి వచ్చి వస్తా ఉన్నాయి. దీన్ని కంపల్సరీ పరిగణలోకి తీసుకొని దీని వెనుక నిజానిజాలు ఏంది అనేది తేల్చాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉన్నది.